రామ రామ రామకృష్ణ రాజీవలోచన నీకు దీము వంటి బంటనని తేజమేనాది. రామ రామ రామకృష్ణ రాజీవలోచన నీకు దీము వంటి బంటననే తేజమేనాది. వారిది దాటి మెప్పించవాయుజడనెగాను సారె చవుల మెప్పించ శబరినిగాను. వారిది దాటి మెప్పించవాయుజడనెగాను సారె చెవుల మెప్పించ శబరినిగాను. బిరన సీతనిచ్చి మెప్పించ జనకుండగాను బిరన సీతనిచ్చి మెప్పించ జనకుండగాను. ఏ రీతి మెప్పింతు నన్నెట్లాగా చేవో రామ రామ రామకృష్ణ రాజీవలోచన నీకు దీము వంటి బంటననే తేజమేనాది. ఘనమై మోచి మెప్పించగరుడననేగాను కొనకామ సుఖమిచ్చు గోపికగాను. ఘనమై మోచి మెప్పించగరుడననేగాను కొనకామ సుఖమిచ్చు గోపికగాను. వినుతించి మెప్పించ వేయినోళ్ళ భోగికాను వినుతించి మెప్పించ వేయినోళ్ళ భోగికాను. నిన్నెట్లు మెప్పించు నన్నుగా చేదెట్ల రామ రామ రామకృష్ణ రాజీవలోచన నీకు దీము వంటి బంటననే తేజమేనాది. నవ్వుచు పాడి మెప్పించ నారదుడనెగాను అవ్వల ప్రాణమీయ జటాయువుగాను. నవ్వుచు పాడి మెప్పించ నారదుడనెగాను అవ్వల ప్రాణమీయ జటాయువుగాను. ఇవ్వల శ్రీ వెంకటేశ ఇటు నీకే శరణంటి ఇవ్వల శ్రీ వెంకటేశ ఇటు నీకే శరణంటి. అవ్వల నా తెరువిదే రక్షించేదెట్లా రామ రామ రామకృష్ణ రాజీవలోచన నీకు దీము వంటి బంటననే తేజమేనాది. రామ రామ రామకృష్ణ రాజీవలోచన నీకు దీము వంటి బంటననే తేజమేనాది. దీము వంటి బంటననే తేజమేనాది.